బాగుందా?
పెట్టండి.
అరే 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 అరే.
వెళ్ళేసి వచ్చిన మీరు ఈరోజు ఏమేమి షాపింగ్ చేసినామో అవన్నీ చూపెడతాం, చూసేయండి మీరు అందరూ. ఫస్ట్ మా ఐశ్వర్య చూపెడతా, ఎందుకంటే ఆమెనే ఎక్కువ షాపింగ్ చేసింది కాబట్టి. తక్కువ షాపింగ్ ఎవరైతే చేసినా అది లాస్ట్లో చూపెడతా. మా ఐశ్వర్య ఫస్ట్ ఇదే తీసుకుంది అనమాట.
టీ షర్ట్ టీ షర్ట్స్
ఫస్ట్ మా చెల్లి ఇది కొన్నది అనమాట ఇంటికి కట్టడానికి. తర్వాత నాకే గిఫ్ట్ ఇస్తుంది అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే నా బర్త్డే వచ్చే నెలదే వస్తుంది కదా, దానికి అదే గిఫ్ట్ అని అనుకుంటా. కాకపోతే బాగుంది, నేను కూడా కొందామని చూసినా కానీ ఎంత పడితే three hundred, three fifty, four fifty అని అన్నాడు. త్రీ హండ్రెడ్కి ఇస్తా అన్నాడు, కానీ అక్కడికి వస్తే టూ టూ హండ్రెడ్కి ఇచ్చిండు. కానీ బాగుంది, కానీ సింగిల్ పీస్
బాగా బాగా
సింగిల్ పీసే దొరికింది మాకు, కానీ చాలా బాగుంది. ఇది ఒకటి, ఈ ఒక షర్టే తీసుకున్నావా? ఈ ఒక షర్టే తీసుకుంది మా చెల్లె. కేజీ ఖర్జూరాలు, ఇది కూడా అదే తీసుకుంది. తేనె, తేనె అక్కడ
ఉమ్. ఏయ్,
ఇది ఒరిజినల్ తేనె ఆయన అమ్ముతున్నాడంటే తీసేసుకుంది అనమాట.
పచ్చికప్పు పచ్చికప్పు
ఇదేంటిది? పచ్చకర్పూరం, రెండు బాటిల్ తీసుకుంది పచ్చకర్పూరం. కానీ వాసన మాత్రం చాలా బాగుంది.
ఎంత?
ఇదా హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ పడ్డది ఇది. కానీ వాసన మాత్రం చాలా బాగుంది, మనం దేంట్లో అయినా తీసుకోవచ్చు అనమాట. ఇది మా చెల్లి ఇంకో చెల్లె అదే ఎక్కువ షాపింగ్ చేసింది కాబట్టి లాస్ట్లో ఎవరైతే షాపింగ్ చేసినారో అవి చూపెడతా. ఫస్ట్ మా చెల్లెనే షర్ట్లన్నీ కొన్నదనమాట చాలా. నేను ప్రైజ్ ఎంత అనుకుంటున్నారో కామెంట్ చేయండి, నేనైతే ఒక్కొక్కటి చూపెడతాను అనమాట, చూసేయండి మీరందరూ. మీరు నాంపల్లి ఎగ్జిబిషన్ ఏమేమి కొన్నారో అవన్నీ చెప్పేసేయండి. ఇవన్నీ మా చెల్లెనే కొన్నదనమాట. ఫస్ట్ దానిదే చూపెడుతున్నా. మీకు ఏవి నచ్చినాయో అందులో కూడా కామెంట్ చేసి చెప్పండి.
డబ్బులు కొట్టుకోలేము రా దాన్ని.
ఇవన్నీ
పాలబడ్డ.
ఇవన్నీ మా చెల్లె కొన్నాయి.
పెడదే కింద పెడదాను.
ఇవన్నీ ఇవన్నీ ఆల్మోస్ట్ అది కొన్నదే. ఇవి అన్నీ నైట్ పాయింట్స్ అనమాట. ఇది కూడా అది కొన్నదే. దీని రేట్లు నేను కింద వేస్తా, చూసేయండి మీరు. కానీ చాలా బాగున్నాయి నైట్ పాయింట్లు కానీ షర్ట్స్ కానీ.
చూద్దాం.
ఇది ఒకటి, ఇది ఒకటి బ్లాక్ కలర్ది చికెన్ వర్క్ చాలా బాగుంది. ఇదైతే కరెక్ట్ దాని సైజే ఒకటే దొరికింది, చాలా బాగుంది ఇదైతే.
అది ఏంటంటే దాంట్లో ఏం లేదుగా.
ఇదొకటి. ఇదైతే డ్రెస్ డ్రెస్ మెటీరియల్ అనమాట. దుప్పట్టా బాటమ్ అన్నీ సెట్. మా రెండో చెల్లెనైతే ఇవైతే కొన్నదనమాట. మిగతా ఇది ఒకటి కొన్నదనమాట ఆమె. జ్యూస్ తాగేది జగ్ అనమాట. బాగుందా? లాస్ట్కి ఎవరు తీసుకున్నారని చెప్తా అన్నా కదా, నేనే తీసుకున్నా లాస్ట్కి. ఎందుకంటే అందరికన్నా తక్కువ షాపింగ్ చేసింది నేనే కాబట్టి నేనే ఇంకా ఫస్ట్ తీసుకుంది గవ్వలు చేసేది కదా చెప్పు. గవ్వలు చేసేది మేము తీసుకుంది నెక్స్ట్. తర్వాత పచ్చకర్పూరం, పచ్చకర్పూరం రెండు తీసుకున్నా, రెండు బాటిల్స్ తీసుకున్నా. తర్వాత ఈ కచ్చకర్పూరమే మనకి అది పెడితే మంచి సువాసన వస్తుంది అనమాట కరెంటుకి పెడితే. ఇది ఒకటి తీసుకున్నా. చెప్పు పండు, నేను చూపెడతా, నువ్వు చూపెడతావా? ఇంకో ఇట్లా చూపెట్టు. ఇంకో మేము ఒక చైన్ తీసుకున్నాం అనమాట, చాలా బాగుంది చైన్ అయితే. ఇదేంటిది? లిప్స్టిక్ బాగుంది కదా
ఇంకోటి తీసుకున్నాను.
పండు. పండు పండు అది తినేది కాదు పండు, తుడిపించుకోపో. తర్వాత తాటికే అన్నమాట. చాలా బాగున్నాయి ఇవైతే. ఇదొకటి.
ఇంకా తాళాలు చూపిస్తాను.
ఈ కలర్ అయితే అన్ని డ్రెస్సుల మీకు మ్యాచింగ్ అయిపోతుంది. ఇవన్నీ రేట్లు ఎంత ఎంత పడ్డాయి అవన్నీ చూపెడతా, చూసేయండి మీరు. ఇవైతే అన్ని డ్రెస్సుల మీదకి మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఇవైతే.
ఏ పనిపోతుంది అది.
ఇది ఒక బ్రాస్లెట్ అనమాట.
చిన్నగా తీసుకో,
ఇది
చెప్పు వలుగుతుంది త్రీ.
చెప్పు. ఇప్పుడు నెక్స్ట్ మా అక్క ఏమేమి తీసుకుందో చూపెట్టేస్తా, చూసేయండి మీరంతా. చెప్పు పెద్దమ్మ ఏమేమి తీసుకుంది? ఇంకో పెద్దమ్మ ఇవి తీసుకుంది, షర్ట్ తీసుకుంది, ఇంకేం తీసుకుంది, ఇంకో షర్ట్ తీసుకుంది బ్లాక్. ఇదేం కలర్ పండు? ఇది ఒకటి తీసుకుంది అంతే. మా అక్క తీసుకుంది.
ఇప్పటికే చాలా తెచ్చి తాగినాయి.
ఈ డ్రాప్స్ కూడా చాలా బాగున్నాయి.
అవో కాదు, అది నలుగుతుండు వద్దే, అది ఎట్లుంటున్న పైసలు లేవురా నాయన అంటే అది నలుగుతుండు.
థౌజండ్కి త్రీ, చాలా బాగున్నాయి.
నా ఫోన్ దాని ఫోన్ పిచ్చి పిచ్చి అని ఇద్దరిని పిచ్చి పిచ్చి అంటే పిచ్చోళ్ళు ఇద్దరు, పిచ్చి పట్టింది మీకు.
చూడండి, థౌజండ్కి త్రీ. ఇవి కూడా బాగున్నాయి. మా అక్క కొన్నది ఇవి, చాలా బాగున్నాయి.